మిమ్మల్ని ఇతరులు గౌరవించకపోవడానికి కారణాలేమిటో మీకు తెలుసా? అయితే ఇప్పుడు తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు NA Facts Telugu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వతంత్ర ఆలోచనలు లేకపోవడం. ప్రతి మనిషికి స్వతంత్ర ఆలోచనలు ఉండాలి. ఏం చేస్తున్నారో అది మీకు తెలిసే చేయాలి. వేరే వాళ్ళు చెప్పిన దానికి తరచూ తల ఊపుతూ ఉంటే మీ గౌరవం తగ్గిపోతుంది. మీరు స్వతహాగా ఏమీ చేయలేరనే భావన వారికి కలగడం వల్ల మీపై గౌరవం ఉండదు, చులకనగా చూస్తారు. ఏడుపు ముఖం. ఎల్లప్పుడూ ఏడుపు ముఖంతో ఉంటూ ఇతరుల సంతోషాన్ని చూసి బాధపడే వారికి ఎప్పుడూ గౌరవం దక్కదు. ఏదో కోల్పోయినట్లు ఉండటం వల్ల ఇతరులు మిమ్మల్ని అసహ్యించుకునే అవకాశం ఉంది. అటెన్షన్ కోసం. కొంతమంది ఇతరుల అటెన్షన్ కోసం ప్రయత్నిస్తుంటారు. వారిపై వారే గొప్పలు చెప్పుకోవడం, ఇతరులను మెప్పించాలనుకోవడం మంచిది కాదు. ఇది మీ పట్ల గౌరవాన్ని పోగొడుతుంది. మీపై మీకు ఆత్మవిశ్వాసం లేదనుకుంటారు. ఇష్టారీతిన ఇతరులతో సరిగ్గా ప్రవర్తించాలి. వారితో ఇష్టారీతిన ప్రవర్తిస్తే వారి భద్రతకు హాని కలుగుతుందని భావిస్తారు. అలాంటప్పుడు మీపై ఉన్న గౌరవం, ఇష్టం పోతుంది. హద్దులు గుర్తించకపోవడం. మీకు ఎంతటి దగ్గర వారైనా వారి హద్దులు వారికి ఉంటాయి. అక్కడి వరకే మీరు నడుచుకోవాలి. వారి హద్దులను గౌరవించకుండా ప్రతి విషయంలో వేలు పెట్టాలని చూస్తే అది మీకే మంచిది కాదు. గౌరవం కూడా కోల్పోతారు. Open minded. ఎల్లప్పుడూ ఓపెన్ మైండెడ్గా ఉండటం మంచిది. ఏది దాచిపెట్టవద్దు. అన్ని విషయాల గురించి సరళంగా, ఓపెన్ మైండెడ్గా ఉండాలి. మీరు ఏదైనా దాస్తున్నారని తెలిస్తే ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులో అయినా ఇతరుల పట్ల గౌరవాన్ని కోల్పోతారు. ఇతరులపై ఆధారపడటం. చిన్న విషయాల కోసం కూడా తరచూ ఇతరులపై ఆధారపడటం మంచిది కాదు. మిమ్మల్ని గొప్ప స్థాయిలో చూసేవారికి ఇది నచ్చకపోవచ్చు. క్రమంగా గౌరవాన్ని కూడా కోల్పోతారు. ఎందుకంటే ఇతరుల పట్ల ఎల్లప్పుడూ బాధ్యత, జవాబుదారీతనంతో ఉండటం వారికి ఇష్టం. పట్టించుకోకపోవడం. మీరు మీ ఆసక్తులను మాత్రమే కాకుండా ఇతరుల ఇష్టాలను కూడా గౌరవించాలి. వారి అవసరాలను గుర్తించాలి. లేదంటే మీపై వారికి గౌరవం పోతుంది. నిజాయితీ లేకపోవడం. మీరు నమ్మదగిన వారు కాకపోతే, ఇతరులకు తరచుగా అబద్ధం చెబితే తప్పకుండా గౌరవం కోల్పోతారు. ఎల్లప్పుడూ నిజాయితీగా ఉండాలి.